నాయుడుపేట MB News. పురిటి బిడ్డను రోడ్డు పక్కన పడేసిన కసాయి తల్లి. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తిమ్మాజీ కండ్రిగ సమీపంలో గురువారం ఉదయం ఎనిమిది గంటల సమయంలో పూర్తి రోడ్డుపై వదిలేసిన వెళ్లిన కసాయి తల్లి. ఆ దారిన వెళుతున్న కొంతమంది స్థానికులు ఆ పురిటి బిడ్డ ఏడుపులు గమనించడం, కేకలు వినిపించడంతో అక్కడ పురిటి బిడ్డను చూసి చలించిపోయారు. స్థానిక నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి డాక్టర్లకు అప్పచెప్పడం జరిగింది. వెంటనే అక్కడున్న డాక్టర్ కొమ్మితోటి వెంకటరత్నం బిడ్డకు వైద్య పరీక్షలు చేసి సురక్షితంగా ఉందని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు. ఈ విషయాన్ని తెలుసుకున్న చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉమామహేశ్వర్ గారు వెంటనే ఆసుపత్రికి చేరుకొని బిడ్డ యొక్క స్థితిగతులను, ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు. ఇలాంటి కర్కశంగా వ్యవహరించిన కసాయిలను శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది. పురిటి బిడ్డను స్థానిక నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి అప్పజెప్పిన వ్యక్తులకు మరియు నాయుడుపేట వైద్య సిబ్బందికి నాయుడుపేట ప్రజా ప్రజానీకం ధన్యవాదాలు తెలియజేస్తుంది.
నా పేరు ఉమామహేశ్వరి. నేను సిడిపిఓ నాయుడుపేట వర్క్ చేస్తూ ఉన్నాను. ఆ, మనకి ఈరోజు ఉదయం ఆ, తెల్లవారుజామున ఒక గర్ల్ బేబీని ఆ, మన నాయుడుపేట మేనకూరు దారిలో కొత్తపేట రోడ్లో ఆ, ఒక బేబీని వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది. ఎవరో తెలియని వ్యక్తులు వదిలిపెట్టి వెళ్ళారు. ఆ, సమాచారం కానిస్టేబుల్ ద్వారా ఆ, హాస్పిటల్ నుంచి మాకు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి తెలిసింది. వెంటనే మేము మా సూపర్వైజర్ గారు, అంగన్వాడీ టీచర్, మహిళా పోలీసు, ఆయా సిడిపిఓగా నేను హాస్పిటల్కి సిహెచ్సికి రావడం జరిగింది. ఆ బేబీ హెల్తీగా ఉంది అని డాక్టర్లు తెలియజేశారు. రెండు కేజీల రెండు వందల గ్రాములు బరువు ఉంది. ఆ, ఈవినింగ్ వరకు వారి పర్యవేక్షణలో హాస్పిటల్లో ఉంచి ఆ తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో పెట్టి ఆ, శిశుగృహ తిరుపతిలో బిడ్డని జాయిన్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.